నక్కపల్లిలో అండర్-19 రాష్ట్ర స్థాయి బాలబాలికల హాకీ ఛాంపియన్షిప్ పోటీలను రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ప్రారంభించారు. ఈ పోటీలకు రాష్ట్రంలోనే అన్ని జిల్లాల నుండి విద్యార్థులు హాజరయ్యారు. 3 రోజుల పాటు బాలబాలికల జట్ల మధ్య ఆసక్తికర పోటీలు నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ముందుగా హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం మంత్రి అనిత విద్యార్థులను పరిచయం చేసుకుని వారి గౌరవ వందనం స్వీకరించారు. విద్యార్థుల ఆకర్షణ నృత్యాలు కార్యక్రమాన్ని ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ ఆటలు జీవితంలో ఒక ముఖ్య భాగమని మంత్రి అనిత పేర్కొన్నారు. పోటీ ప్రపంచంలో కొంతమంది తల్లిదండ్రులు పిల్లలపై ఒత్తిడి పెడుతున్నారని, మార్కులు ముఖ్యం కాదని, క్రీడలు ముఖ్యమని స్పష్టం చేశారు. ఉమెన్ క్రికెట్కు పెరుగుతున్న గుర్తింపును ప్రశంసిస్తూ బాలికలకు క్రికెటర్ చరణ్ శ్రీ ఆదర్శమని పేర్కొన్నారు. నక్కపల్లిలో 40 నుండి 50 మంది హాకీ క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించడం గర్వకారణమని చెప్పారు.
కూర్చోబెట్టే కన్నా ఒక బ్యాట్ ఒక బాల్ ఇచ్చేస్తే మొత్తం తిరిగేస్తారు కదా మీరందరూ కూడా హ్యాపీగా. అమ్మ ఎక్కువసేపు ఏం కాదు, ఎక్కువసేపు తీసుకోము. బట్ ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి, ఒక స్టేట్ వైడ్గా ఉన్న ఒక మంచి కార్యక్రమానికి, జాతీయ క్రీడగా పేరు పొందిన హాకీ టోర్నమెంట్స్ ఈరోజు నా నియోజకవర్గంలో నక్కపల్లిలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిపించడానికి ఈరోజు ముందు నుంచి నడిపించిన మా పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఎప్పుడు కూడా కార్యక్రమాన్ని హాకీ అనేసరికి సూరిబాబు కనిపిస్తారు. ఆ సూరిబాబుకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అఫీషియల్స్గా వచ్చిన ఉమారాణి గారు, డివిఓ విశాఖపట్నం, బిఎస్డిఆర్ శ్రీమతి పూజారి శైలజ గారు, ఏపీ స్టేట్ అబ్జర్వర్ శ్రీ రవిరాజ్ గారు, అదేవిధంగా విశాఖపట్నం ఆర్గనైజింగ్ సెక్రటరీ వి పుష్పలత గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన పెద్దలు. అంటే దాని అర్థం ఏంటంటే ఆటలు అనేవి ఫోన్లోనే ఉంటాయి అనుకున్న రోజుల నుంచి ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఆటలు ఫోన్లో కాదు మైదానాల్లో కూర్చొని ఆడాలి అనుకునే పొజిషన్లో మీరందరూ రావటం, చాలా దూర దూర ప్రాంతాల నుంచి, దగ్గర దగ్గర స్టేట్ లెవెల్లో చాలా చాలా దూర దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావటమే కాదు, ముఖ్యంగా నేను చాలా ఆనందించదగ్గ విషయం ఏంటంటే అమ్మాయిలు ముందుకు రావటం. అమ్మాయిలు ముందుకు రావటం అనేది చాలా ప్రత్యేకత. దీనికి ప్రత్యేకంగా నేను ఇక్కడ వచ్చిన ఈ అమ్మాయిలనే కాదు, వాళ్ళు పంపించిన తల్లిదండ్రుల్ని, వాళ్ళు ఇంత క్షేమంగా తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమంలో పాలు పంచుకునేటట్టు చేసిన ఆ స్కూల్ స్టాఫ్ని కూడా ప్రత్యేకంగా నేను అభినందించాలి. ఎందుకంటే ఈ రోజుల్లోనే ఎక్కడికైనా బయటకు వెళ్తే అమ్మాయిలకి సేఫ్టీ ఉన్నదా, సెక్యూరిటీ ఉన్నదా అన్న పొజిషన్ నుంచి ఒక ఆట ఆడేదానికి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి ఈ రోజు ఇక్కడికి రావటం నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ రోజు స్పోర్ట్స్ అనేవి మన లైఫ్లో ఎంత పార్ట్ అయిపోయినాయి అంటే.